రాజకీయాలకు అతీతంగాCM రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం ఎమ్మెల్యే నివాసం వద్ద పన్నెండు మంది లబ్ధిదారులకు పది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, అనారోగ్యంతో వైద్యశాలలో చికిత్స పొందిన వారికి ప్రభుత్వ పరంగా ఎంతో కొంత సహాయం చేసేందుకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, బేదా గిరిధర్, రాజకుమార్ చౌదరి, మధుబాబు నాయుడు, జ్యోతి బాబురావు, వెంకటేశ్వర్లు, ఉప్పు వెంకటస్వామి, వెంకట్రావు, ఉప్పాల శ్రీనివాసులు, కుమరి వెంకటేశ్వర్లతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
టోటల్ పది లక్షల డెబ్బై మార్కులు. గంగపట్నం వెంకటేశ్వర్లు, కోడూరు తిరుపతి రెడ్డి నలభై ఎనిమిది వేల లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు. తాళ్ళపాలెం మరిపోయిన ఓంకార్, చిలకపాటి సేనయ్య, ఓంకార్, మరిపోయిన ఓంకార్, షేక్ బేబీ ఆశ.
ఈరోజు కావలిలో ఎంతోమంది ఆరోగ్యశ్రీకి లోను కానటువంటి వాళ్ళు, ఆరోగ్యశ్రీ లేక అలమటిస్తున్నటువంటి వాళ్ళు, ఆరోగ్యశ్రీ పరిధిలో లేక కొన్ని జబ్బులు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు, రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆపరేషన్లు చేపించుకున్నప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఆసరాగా ఉండాలి. అటువంటి పేదవాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరిమిన రోజు నుంచి నేటి వరకు కూడా నెలకి సుమారు యాభై కోట్ల రూపాయలని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చి పేదవారిని హక్కును చేర్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం.
శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు మా అందరూ కూడా ఒకే చెప్పారు, పేదవాడు ఏ పార్టీ అనే కాదు, పేదవాడు నిజంగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ పాలైన దురదృష్టం ఆ కుటుంబం నలిగిపోతున్న తరుణంలో ఏ ఒక్కడైనా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ ప్రభుత్వ ఫలాలు అందాలి. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతైనా ఆ కుటుంబాన్ని మనం ఆదుకుందాము. ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టు చూడమని చెప్పి వారు ఇచ్చిన ఆలోచనలు, వారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రోజున కావలిలో కూడా ఇప్పటికీ దాదాపు వంద మందికి సభ్య వంద మందికి ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించడం జరిగింది. ఇంకా నూట పన్నెండు మంది నుంచి ప్రభుత్వం నుంచి ఇంకా రావాల్సి ఉంది. అవి కూడా తొందరలోనే వస్తుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా, మన టైం బాగలేక, కాలం కలిసి రాక, ఆరోగ్యాలు సరిగా లేక, ఏదో ఒక విపత్కర పరిస్థితి వల్ల మన ఆరోగ్యం క్షీణించినప్పుడు ధైర్యంగా రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మీరు ఆరోగ్యపరమైనటువంటి చర్యలు తీసుకోండి. ఆ నిధుల్లో కొంత మేరకైనా మీకు అండగా ఉండేదానికి కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మీకోసం సిద్ధంగా ఉంటారనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేస్తూ, మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడు ఆరోగ్యంలో సుఖంగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా దెబ్బతిన్నప్పుడు వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మనది. కాబట్టి పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ని కావలి నియోజకవర్గంలో సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈరోజు పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈరోజు ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు డోర్లు తెరిసే ఉంటాయి. నన్ను కలవాల్సిన అవసరం కూడా లేదు. మా ఆఫీసులో ఉండే స్టాఫ్ను కలిస్తే మీ అన్నీ కూడా ఫిలప్ చేసి ప్రభుత్వానికి పంపించి వీలైనంత తొందరలో నిధులు మంజూరు చేయించేదానికి తప్పకుండా కావలి తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున పన్నెండు మందికి ఈ రోజున నిన్న నేను నేనే వెళ్ళి తీసుకురావడం జరిగింది. పన్నెండు మందికి ఈ రోజున పన్ పది లక్షల రూపాయల మేర ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా మీరు ఒక ప్రసార సాధనాల ద్వారా ప్రజలందరినీ మేల్కొల్పనే దాంట్లో ఒక పవిత్రమైన వృత్తిలో నిర్వహించే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది కావలి అభివృద్ధిలో మీరు మాతో కలిసి నడుస్తున్న విధంగానే భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మాతో కలిసి నడవండి అని, కావలిని అభివృద్ధి పదంలో కావలి సమస్యల్ని వెలుగెత్తి చాటడంలో మీరు ఎప్పుడు కూడా ముందుకు రావాలని కూడా తెలియజేస్తూ, సభ్యత్వాలు ఈ సిఎంఆర్ విషయంలో కూడా మీకు దృష్టికి ఏదైనా వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేకూరే విధంగా మీరు కూడా మాతో కలిసి నడవండి అని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, మీరు మేము కలిసి కావలి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.